ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు నేను మీతో ఒక మంచి అంశాన్ని వివరించాలని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కష్టకాలంలో దేవుని ఆదరణ. మీ అందరికీ అర్థమైందా? కష్టకాలంలో దేవుని ఆదరణ అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు మనలను ఎలా ఆదరిస్తారు, ఆయన ఆదరణ మనం ఎలా పొందుతాము. మనం కష్టంలో ఉన్నప్పుడు దేవుని ఆదరణ మనకు ఎలా వస్తుంది, మనం ఎలా పొందుతాం అనే విషయాన్ని మీతో పంచుకోవాలని నేను మీ ముందుకు వచ్చాను. అందరు జాగ్రత్తగా ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని చెబుతుండగా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి భయభక్తులు వాక్యాన్ని మీ జీవితంలో ఫలించుకుని జీవితంలో ఫలింపజేస్తారని నేను ఎంతగానో నమ్మి ఈ యొక్క అంశాన్ని మీతో పంచుకోవాలని నేను మీ ముందుకు వచ్చాను. కష్టకాలంలో దేవుని ఆదరణ ఎలా ఉంటుందో చూద్దాం. నేను మొదటిగా మీతో నేను ఒక మాట మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. అదేంటంటే, నేడు ఈ యొక్క సమాజంలో అనేక మంది అనేక విధాలుగా అనేక విషయాలలో ఆందోళన పడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. అవునా? ఏ చిన్న కష్టం వచ్చినా లేకపోతే చిన్న అవసరత వచ్చినా ఏదొచ్చినా ఊరికి ఆందోళన పడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. అలా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకని నన్ను అడుగుతారా? మీరు భయపడాల్సిన అవసరం లేదని నేను చెప్తున్నాను కదా మీకు. మీరు నన్ను ఎందుకు అని ప్రశ్నిస్తారా? దానికి నా దగ్గర జవాబు ఉంది. మీకు జవాబు కావాలా? నేను చెప్పబోయే జవాబు మీ అందరికి కూడా తెలిసిందే, వేరొకటి వేరొకటి ఏం కాదు. కానీ మన క్రైస్తవుల చేతిలో ఉండేటటువంటి అతి పరిశుద్ధమైన గ్రంథం బైబిల్. నువ్వెంత ఆందోళన పడిపోతున్నావో, ఎంత కష్టపడిపోతున్నావో, ఎంత బాధపడిపోతున్నావో, ఎంత భయపడిపోతున్నావో, అలా పడాల్సిన అవసరం లేదు ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా. ఎందుకంటే మన చేతిలో ఇంత ధైర్యాన్ని ఇచ్చేటటువంటి గ్రంథాన్ని మనం చేతిలో పెట్టుకుని మనం భయపడితే ఇంకా అనేకులకి మనం మాదిరికరంగా ఎలా ఉంటామండి? మీరు ఒకసారి ఆలోచించాలి. వాక్య రూపంలో వెళ్దాము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వచనంలో మనం చూసుకున్నట్లయితే, నేను ఒక మంచి మాటను మీ అందరికీ కూడా నేను చదివి వినిపించాలని ఆశపడతా ఉన్నాను. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేనే నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. ఏమంటున్నారండి? యెషయా ప్రవక్త ద్వారా ఏం తెలియజేస్తున్నారు దేవుడు మనకు? నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము.
నేనే నీకు దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. ఎంత మంచి మాట మనతో పంచుకున్నారా చూసారా? మీరు ఏదో బాధపడిపోతున్నారేమో, ఆందోళన పడిపోతున్నారేమో, భయపడిపోతున్నారేమో, కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడొద్దు. ఎందుకంటే నేనే నీకు దేవుడినై ఉన్నాను. నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వెంత బాధలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, మీరు కార్చే కన్నీరు ఉంటుంది చూసారా, ప్రతి కన్నీటి బొట్టును కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూస్తూ ఉన్నారు. అది మీ అందరూ కూడా గ్రహించాలి, మీ అందరూ కూడా తెలుసుకోవాలి. నువ్వెంత బాధపడుతున్నావో, ఎంత కన్నీళ్ళు కారుస్తున్నావో మీరంతా కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూస్తున్నారు. ప్రతి ఒక్క దానికి కూడా జవాబు దొరుకుతుంది. నువ్వు కార్చిన ప్రతి ఒక్క కన్నీటి బొట్టుకు కూడా జవాబు ఉంది. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరూ లేరని ఒంటరితనాన్ని నువ్వు అనుభవిస్తున్నావా? అందరూ విడిచిపెట్టారని చెప్పి ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతో ఉన్నాడు, నీ దేవుడై ఉన్నాడు. భయపడక్కర్లేదు. పరిశుద్ధమైన గ్రంథంలో నిన్ను బలపరిచే మాటలు అనేకమైనవి కనబడతా ఉంటాయి. నిన్ను బలపరిచే మాటలు, స్థిరపరిచే మాటలు, ఒంటరితనాన్ని దూరం చేసి దేవునికి దగ్గర చేసేటటువంటి మంచి మాటలు. ఇంక నీకెందుకు ఒంటరితనం? నీకెందుకు భయం? నీకెందుకు కన్నీళ్ళు? కన్నీళ్ళు తెచ్చుకోక్కర్లేదు, భయపడక్కర్లేదు, ఒంటరిగా ఉన్నానని బాధ అసలుకే పడక్కర్లేదు. ఎందుకో తెలుసా? నీ దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీలోనే ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే రక్షణ పొంది ప్రభువు నమ్ముకుని మారు మనసు పొంది రక్షణ పొందావో, బాప్తీసము తీసుకున్నావో, అప్పుడే క్రీస్తు అనేటటువంటి నీ దేవుడు నీలోనే ఉన్నాడు. అది నువ్వు తెలుసుకోవాలి. కొంతమంది గ్రహించరు, కొంతమంది తెలుసుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకా కూడా దేవునిలోకి వచ్చాక కూడా క్రీస్తు అనేటటువంటి దేవుడు నాలో ఉన్నారు అని తెలిసినా కూడా ఎందుకు నేను ఇలా ఒంటరిని అయిపోయాను, అందరు నన్ను ఎందుకు ఇలా వదిలేశారు, ఎందుకని నన్ను ఈ విధమైన ఈ విధమైన దారిలో పెట్టారు నన్ను, నా జీవితం ఇంతేనా అని భయపడిపోతూ బాధపడిపోతూ ఉంటావు, కన్నీళ్ళు కారుస్తూ ఉంటావు. అవసరం లేదు, అవసరం లేదు. ఎందుకో తెలుసా? పరిశుద్ధమైన గ్రంథము నీ చేతిలో ఉండగా అది నీకు ధైర్యాన్ని ఇస్తుండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఒంటరిగా ఉన్నానని దిగులు పడాల్సిన అవసరం లేదు, కన్నీరు కార్చాల్సిన అవసరం లేదు. ఒకవేళ కన్నీరు కార్చాల్సిన అవసరం వస్తే కనుక ఆ కన్నీటి బొట్టును ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూస్తున్నారని నువ్వు తెలుసుకోవాలి. ఆ కన్నీటి బొట్టును ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూసి దానికి జవాబు దయచేస్తారని నువ్వు తెలుసుకోవాలి.
దేవుడు చూస్తున్నాడని నువ్వు మొదట తెలుసుకోవాలి. అర్థమవుతుందండి? ఆది కాండంలో మనం ఒక స్త్రీని చూస్తాం. ఆవిడెవరో తెలుసా? హాగరు అనేటటువంటి స్త్రీ. పాపం ఎడారిలో ఒక్కటే తన బిడ్డను తీసుకుని వెళ్తూ ఉంటుంది, ఒంటరిగా పాపం. కానీ దేవుడు ఆమెను చూచి ఆదరించారు. ఒంటరిగా ఉందని చెప్పి విడిచిపెట్టలేదు. దేవుడు తన కన్నీరును చూశాడు, తన మనసును, తన హృదయాన్ని ఎరిగినటువంటి వాడైన తన ఒంటరిగా ఉండడం చూసి హాగరు అని పిలిచాడు. అర్థమవుతుందండి? దేవుడు ఒంటరిగా వదిలేసేవాడు కాదండి మనల్ని. ఎక్కడ కూడా ఒంటరిగా వదిలిపెట్టేవాడు కాదు. నువ్వు ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావు అంతే, కానీ దేవుడు నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. దేవుడు హాగరును ఆదరించాడు. అదే విధముగా మనల్ని కూడా ఆదరిస్తున్నాడు, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం అంతే. అదేవిధంగా రెండవ అంశం మాట్లాడుకుందాం. ఈ అంశం మీకు అర్థమైందని నేను నమ్ముతున్నాను. రెండో అంశం మాట్లాడుకుందాం. అదేవిధంగా రెండో అంశం వచ్చేసరికి ప్రార్థనలో శక్తి ఉంది. ఏంటండి? ప్రార్థనలో శక్తి ఉంది అని ఎంతమంది నమ్ముతారు ఈరోజు? నేను నమ్ముతా ఉన్నాను. ప్రార్థనలో శక్తి ఉంది. ఎవరి ప్రార్థనలో శక్తి ఉందండి? ఎవరి ప్రార్థనలో? మన ప్రార్థనలో శక్తి ఉంది. అంతేకాని మనం మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామో తెలుసా? మందిరానికి వెళ్ళినప్పుడు, లేకపోతే మనకు బాగాలేనప్పుడు, మందిరానికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా దైవజనులతోనో కొంతమంది వ్యక్తులతోనో, ఏమండి మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేస్తే నేను స్వస్థత నొందుతాను, లేకపోతే నేను ఈ బాధల నుంచి బయటపడతాను, మీ ప్రార్థనకు అంత శక్తి ఉంది అని అంటాం. అవునా? నీ ప్రార్థన నీ ప్రార్థన నీ ప్రార్థనలో శక్తి ఉందని నువ్వు తెలుసుకోవాలి. అది ఎప్పుడు తెలుసుకుంటావో తెలుసా? నీవు పరిశుద్ధంగా, నీతిగా, నిజాయితీగా బ్రతికినప్పుడు నీ ప్రార్థనలో శక్తి ఉందని నువ్వు తెలుసుకుంటావు. ప్రార్థన చేయాలి. అర్థమవుతుందండి? మనం ఒక్కొక్కసారి మనకు బాధ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు మనం ఏం చేస్తాం? ముఖ్యంగా ఏం చేస్తాం? ఎక్కువ శాతం మనం మనకు బాధ కలిగినప్పుడు మనుషులతో పంచుకుంటాం. అవునా? మనం ఎక్కువగా బాధ వచ్చినప్పుడు మనుషులతో పంచుకుంటాం.
వాళ్ళు ఏం చేస్తారు మనల్ని? మనల్ని వాళ్ళు ఏం చేస్తారు? మనం మనకు బాధ కలిగినప్పుడు మనుషులతో పంచుకుంటున్నాం, కరెక్టే. వాళ్ళు మనల్ని ఏం చేస్తారు? విమర్శిస్తారు. విమర్శిస్తారు. అర్థమవుతుందా? ఇప్పుడు వారు నువ్వు చెప్పినటువంటి విషయాన్ని వారు కళ్ళారా చూడలేదు. మీ ఇప్పుడు సపోజ్ ఒక ఒక ఉదాహరణకు మీ నాన్నగారు ఉన్నారు. నువ్వు ఒక స్త్రీయే కానివ్వు, పురుషుడివే కానివ్వండి, వీడియో వీక్షిస్తున్న వారు మీ యొక్క తండ్రి ఉన్నారు లేదా తల్లి ఉన్నారు. అర్థమవుతుందా? మీరు ఏదో పని మీద బయటకు వెళ్తూ ఉన్నారు. ప్రతిరోజు ప్రతి అదే సమయానికి బయటకు వెళ్తూ ఉన్నారు. అది చాలా మీకు ముఖ్యమైన పని. చదువుకునే విషయమే కానివ్వండి, ఇతర ఇతర విషయం ఏదైనా కానివ్వండి, అది మీకు ముఖ్యమైన పని. ఆ పనికి వెళ్తూ ఉంటే ప్రతిరోజు చూస్తూ ఉన్నారు మీ తల్లిదండ్రులు. ఒకరోజు మిమ్మల్ని మీకు బాధ కలిగేలా మాట్లాడారు. ఎందుకలాగా ప్రతిరోజు పలానా టైంకు నువ్వు బయటకు వెళ్తున్నావు, మాకెందుకు చెప్పట్లేదు, నువ్వెందుకని అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు అని వాళ్ళు ఆ విషయాన్ని తెలుసుకోకుండా, నువ్వేం చేస్తున్నావో తెలుసుకోకుండా నీ మీద అరిచి నిన్ను బాధ పెడతారు కదండి. అప్పుడు నువ్వెంత బాధపడిపోతావు, ఎంత ఆందోళన, ఎంత వేదన, ఎంత కన్నీరు కారుస్తావు నువ్వు. ఇదంతా నువ్వేం చేస్తావు తెలుసా? నీ స్నేహితుడే కానివ్వు, స్నేహితురాలే కానివ్వండి, నీ బంధుమిత్రులే కానివ్వండి, వెళ్ళి వాళ్ళతో పంచుకుంటావు నువ్వు. అవునా? వెళ్ళి మనం వాళ్ళతో పంచుకుంటాం. స్నేహితుడైతే, ఎరా నన్ను మా నాన్నగారు ఇలా అన్నారు, మా అమ్మగారు ఇలా అన్నారు, నేనేం చేశాను, నన్ను ఎందుకు అలా బాధ పెట్టాలి వాళ్ళు, నేనేమన్నా తప్పు చేశానా, విషయం ఏంటో తెలుసుకోకుండా వాళ్ళు నా మీద ఎందుకు అలా అరవాలి అని మనం మనుషులతో పంచుకుంటాం మన బాధను. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు తెలియదు కదా పాపం, వాళ్ళు చూడలేదు కదా అక్కడ జరిగింది ఏంటో. అదేంటి మీ నాన్న అలా తిట్టడం ఏంటి, మీ అమ్మ అలా తిట్టడం ఏంటి, అలా తిట్టొచ్చా, తిట్టకూడదు కదా, అది ఇది అని చెప్పి నువ్వేం చేసావు, నువ్వేదో చేసే ఉంటావు అందుకని తిట్టారు, లేకపోతే ఎందుకు తిడతారు వాళ్ళు, నువ్వేదో తప్పు చేస్తున్నావు కాబట్టే కదా వాళ్ళు నిన్ను తిట్టారు అని చెప్పేసి వాళ్ళు నిన్ను విమర్శిస్తూ ఉంటారు. అవునా? మీ జీవితంలో ఎంతోమందికి అలా జరిగే ఉంటాయి. ఎందుకంటే ఒక మనిషిగా నా జీవితంలో జరిగాయి, నేను మనిషినే కదా మీలాగా, నా జీవితంలో జరిగే అలాగా. అదేవిధంగా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనిషి రూపంలో ఉన్నటువంటి వారే. మీ జీవితంలో కూడా జరిగే ఉంటాయి, గమనించుకోండి.
ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇలాంటి విమర్శలు అనేకం జరిగే ఉంటాయి, అనేకం జరిగే ఉంటాయి. కానీ మనము గనుక దేవుని నమ్ముకున్న వారమైతే, క్రీస్తు మనలో ఉన్నారని నమ్మిన వారమైతే, మన బాధను మనుషులతో పంచుకోం. మన బాధను ఇరుగు పొరుగు వారితోనో బంధుమిత్రులతోనో పంచుకోము. మన బాధను ప్రభువైన యేసు క్రీస్తు వారితో పంచుకుంటాం. ఆయనకే వదిలేస్తాం. ప్రభువా, ఇలా నన్ను బాధ పెట్టారు, నేను ఎందుకు వెళ్తున్నానో ఎందుకు వస్తున్నానో తెలుసుకోకుండా అడగకుండా నన్ను బాధ పెట్టారు ప్రభువా. నేనైతే ఏం తప్పు చేయలేదు, కానీ నాయనా వారు నన్ను అలా ఎందుకన్నారు అని నేను బాధపడతా ఉన్నారు, మీరు దానికి సమాధానం దయచేయండి అని గనుక నువ్వు ప్రార్థనా రూపంలో గనుక దేవునికి తెలియపరిచినట్లయితే ఆయన దానికి జవాబిస్తాడు. నువ్వు కన్నీరు కార్చు, దేవునికి జవాబిస్తాడు. అంతేకాని మనుషులతో చెప్పుకోవద్దు. మనుషులతో చెప్పుకుంటే నిన్ను విమర్శిస్తారేమో, కానీ దేవుడు నీకు విముక్తినే కలుగజేస్తాడు. అర్థమవుతుందండి? మనుషులతో చెప్పుకుంటే నిన్ను విమర్శిస్తారు, కానీ దేవునితో చెప్పుకుంటే గనుక, చెప్పుకోగలిగితే గనుక దేవుడు నిన్ను విముక్తి చేయబోతున్నాడు. చెప్పుకోగలిగితే గనుక, దేవునితో చెప్పుకోగలిగితే గనుక నిన్ను ఈరోజు దేవుడు విముక్తి పరచబోతున్నాడు. నీ బాధల నుండి, నీ కష్టాల నుండి, నీ కన్నీరు నుండి దేవుడు ఈరోజు ఈ వీడియో వీక్షిస్తున్న యవనస్తులే కానివ్వండి, వృద్ధాప్యంలో ఉన్నవారే కానివ్వండి, నడి వయస్సులో ఉన్నవారే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మీకున్న ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కన్నీళ్ళ నుంచి ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విముక్తి కలుగజేయబోతున్నారు. విముక్తి కలుగజేయబోతున్నారు. మీరందరూ కూడా తెలుసుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. దయచేసి అందరూ కూడా ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. ప్రార్థనలో శక్తి ఉందని తెలుసుకో. ఒక మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట చూద్దాము. దేని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. చూసారా, పరిశుద్ధాత్ముడు ఎంత మంచి మాట రాయించారు. దేని గురించి చింతపడకుడి కానీ మీ యొక్క ఏ విషయమైనా కానివ్వండి, ప్రార్థన ద్వారా కృతజ్ఞతాపూర్వకముగా తెలియజేయండి. ఎవరికి? మనుషులుగా తెలియజేయమంటుంది. కృతజ్ఞతాపూర్వకముగా మనుషులకు తెలియజేయమంటున్నారా, దేవునికి తెలియజేయమంటున్నారా? అది మీరు గమనించుకోవాలి, వ్యక్తిగతంగా ఆలోచించుకోవాలి.
కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి ప్రార్థన చేయడం ద్వారా మీ యొక్క బాధలే కానివ్వండి, ఇబ్బందులే కానివ్వండి, ఇరుకులు, కష్టాలు, కన్నీరు ఏవైనా కానివ్వండి, అది ప్రార్థన ద్వారా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలపండి. మీరందరూ ఆ విధంగా ఉంటారని నేను నమ్ముతున్నాను. మొదటిగా మీరు దేవుడు మిమ్మల్ని చూస్తున్నారని కనుక మీరు నమ్మితే మీరే ప్రార్థన చేయడానికి సిద్ధపడతారు. దేవుడు గనక నీ కన్నీరును చూస్తున్నారని గనక నువ్వు నమ్మితే దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా నీ యొక్క విషయాలను తెలియపరచుకుంటావని నేను నమ్ముతా ఉన్నాను. అదేవిధంగా మూడవదిగా మనం చూసినట్లయితే ఓర్పు. ఓర్పు పట్టడం. మనం ఎవరైనా ఓర్పు పట్టేవాళ్ళం అండి? అసలు మనం అసలు అసలు మనం ఓపిక పడతామా? మనలో మనమాట మనం అసలు ఓపిక పట్టేవాళ్ళమేనా? ఏమండి, మనం ఎప్పుడో జనవరి ఫస్ట్కి బట్టలు తెచ్చుకుంటే క్రిస్మస్ రోజునే వేసేస్తాం. అవి ఓపిక పట్టలేం మనం, అవునా? ఎందుకు అప్పుడు దాకా ఆగడం? ఉన్నాయి కదా వేసేసుకుని కొద్దిసేపు హంగామా చేసేస్తే అయిపోద్ది. ఏ జనవరి ఫస్ట్కే వేసుకోవాలా? ఇప్పుడు వేసుకోకూడదా? కానీ అవి తెచ్చింది దేనికోసం? జనవరి ఫస్ట్ కోసం. ఐదు రోజులు ఆరు రోజులు కూడా ఆగలేటటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఓపిక పట్టలేమండి మనం, ఓపిక నశించిపోతాం మనం. ఇప్పుడు ఏదో పని మీద, ఏదో పని అంటే వేరే వేరే కాదు, ఇప్పుడు మనం ఒక మీటింగ్ అంటే ఒక ప్రార్థన కూడికకు మనం వెళ్ళడానికి సిద్ధపడ్డాము. ఆటో వచ్చి మన ఇంటి ముందు ఆగింది. అర్థమైందండి? ఆటో వచ్చి మన ఇంటి ముందు ఆగింది. మనం ఒక రెండు నిమిషాలండి మేము వచ్చేస్తామని చెప్పాం. ఆటో వచ్చి మీ మీ ఇంటి ముందు ఆటో వచ్చి మీ ఇంటి ముందు ఆగింది. మనము ఒక రెండు నిమిషాల్లో వచ్చేస్తామని చెప్పాం. కానీ ఆటో అతను రెండు నిమిషాలే చూస్తాడు. మరి నువ్వు రెండు నిమిషాలే కదా చెప్పింది, నువ్వు రెండు నిమిషాలు వచ్చేస్తామండి అన్నావు. ఆటో వాడు కూడా రెండు నిమిషాలే కదా అని చెప్పి ఆగాడు. రెండు నిమిషాలు అయిపోయింది, ఇక ఆగడుగా. ఇక ఓపిక పట్టు నువ్వు వచ్చేదాకా. ఎందుకు ఓపిక పట్టాలి? ఇంక ఓపిక పట్టు నువ్వు వచ్చేదాకా. వెళ్ళిపోతాడు, రెండు నిమిషాలు అవగానే వెళ్ళిపోతాడు. ఓపిక నశించిపోద్ది కదండి ఎవరికైనా. కానీ కానీ దేవుని కార్యాలు ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటాయి. దేవుని కార్యాలు మన ప్రార్థన ద్వారా విన్నపించుకున్నటువంటి విషయాలు దేవుని ద్వారా కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటాయి. అవునా? కానీ కానీ ఆలస్యం అవుతూ ఉంటాయి.
మన ప్రార్థనల ద్వారా మన ప్రార్థనల ద్వారా విన్నపించుకున్నటువంటి విషయాలకు దేవుని దగ్గర నుంచి సమాధానమే కానివ్వండి, లేకపోతే కార్యాలే కానివ్వండి, ఆలస్యం అవుతూ ఉంటాయి. అవునా? మనం ప్రార్థన చేసిన వెంటనే జరిగిపోదుగా, మనం అడిగిన వెంటనే రాదు కదా, ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆలస్యం అవుతే అయ్యుండొచ్చు, కాదనట్లేదు, కానీ ఆలస్యం అవుతే అయ్యుండొచ్చు, కానీ అది ఖచ్చితంగా జరుగుతుందని ఒక యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నేను చెప్పగలను. నువ్వు చెప్పగలవా? ఆలస్యం అయితే అయ్యుండొచ్చు, కానీ అది ఖచ్చితంగా జరుగుతుంది అని నేను నమ్ముతున్నాను. నువ్వు నమ్ముతున్నావా? లేకపోతే ఓర్పు పట్టలేని వాడిగా దేవుణ్ణే మార్చుకుంటూ ఓర్పు పట్టలేని వాడిగా దేవుని నుంచి తప్పిపోతున్నావా? ఆలస్యం అవుతుందని నీకు నాకు కూడా తెలుసు, కానీ ఓర్పు పట్టలేక దేవుని నుంచి తప్పిపోతున్నావో లేదో ఆలోచించుకో ఒకసారి. పడిపోతున్నావేమో ఆలస్యం అయిపోతుందని, తప్పిపోతున్నావేమో దేవుని చేతుల నుండి, ఒక్కసారి ఆలోచించుకో. ఒకవేళ ఓర్పు పట్టలేక నువ్వు ఉంటే గనక ఓర్పు పట్టడానికి ప్రయాసపడు. ఓర్పు పట్టి ఆయన యొక్క అద్భుత కార్యాలు చూడు, ఆయన యొక్క దీవెనలు పొందు. నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏ సమయంలో రావాలో ఆ సమయంలో వస్తుంది. ఓర్పుతో నువ్వు వేచి ఉండు. నువ్వు అలా వేచి ఉంటావని నేను ఆశపడతా ఉన్నాను. మీరందరూ కూడా ఓర్పుతో ఆయన కోసం ఎదురు చూడాలని ఆశపడతా ఉన్నాను. ఇందాక మనం చదువుకున్నటువంటి యెషయా ప్రవక్త ద్వారా రాయించినటువంటి మాటల్లో అదే అధ్యాయంలో మీరందరూ కూడా ఓర్పు పడతారని నేను ఆశిస్తూ ఉన్నాను. నేను మీకు ఒక మంచి మాటను చూపించాలని ఆశపడతా ఉన్నాను. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చదువుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. అంటున్నారండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. అలా వేచి ఉంటే గనక నీవు కూడా నూతన బలము పొందబోతున్నావు. నీ జీవితంలో కూడా యెహోవా కొరకు వేచి ఉండేవాడివేనా లేదా అని నువ్వు నీకు నువ్వు ప్రశ్నించుకో.
ఓపిక పట్టలేక, ఎదురు చూడలేక దేవుని నుంచి తప్పిపోతున్నావా లేదో కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అర్థమవుతుందండి? దేవుని సమయం పట్టుండొచ్చు, సమయం ఎక్కువగానే పట్టుండొచ్చు, కానీ అది తప్పక జరుగుతుంది. దాన్ని విడిచిపెట్టొద్దు ఎప్పుడు కూడా. ఓర్పును విడిచిపెట్టొద్దు. ఓర్పుతో గనక నువ్వు చేసినటువంటి ప్రార్థనకు జవాబు కోసం ఎదురు చూసినట్లయితే తప్పక దానికి ఎటువంటి జవాబు కావాలో అటువంటి సరైన జవాబు దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు దాన్ని నిశ్చయంగా నమ్మాలని నేను ఆశపడతా ఉన్నాను. ఇటువంటి మాటలు నువ్వు వినడమే కాకుండా అనేకులతో పంచుకోవాలని కూడా నేను ఆశపడతా ఉన్నాను. కష్టంలో ఉన్న వారికి, కన్నీరు విడుస్తున్న వారికి ఈ యొక్క మాటలు నీవు నేను కూడా వారిని బలపరచాలి ఈ యొక్క మాటలతో. నీవు కూడా అనేకులతో ఈ మాటలు పంచుకుని వాళ్ళను బలపరుస్తావని నేను నమ్ముతున్నాను. నీవు కూడా బలపరచబడ్డావని నేను నమ్ముతా ఉన్నాను. ఈ మాటలన్నీ కూడా నీ హృదయంలో భద్రపరచుకో. అనేకులతో ఈ మాటలు ప పంచుకొని అనేకుల్ని బలపరచు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నాయన, ఇప్పటి వరకు నాయన మీరు నాతో మాట్లాడుకున్న దాన్ని బట్టి, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడించినటువంటి మాటల ద్వారా బట్టి పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు ప్రభా. నీ యొక్క పరిశుద్ధ ఆత్మను మాలో ఉంచి మాట్లాడించినటువంటి మాటలు బట్టి నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రాలు. ఈ యొక్క మాటలు వారును మేమును కూడా ఆలకించి ఉన్నాం ప్రభా. నాయన, మాకు ఎంత కష్టం వచ్చినా, ఎంత కన్నీరు వచ్చినా మీరు చూస్తున్నారని మేము నమ్మి, మీరు మా కన్నీరుని చూస్తున్నారని మేము నమ్మి ప్రార్థన చేసి ఓపిక పట్టి ఉంటే కనుక మీరు మాకు సరైన సమయంలో జవాబు జై సరైన సమయంలో జవాబు దయచేస్తారని మేము నమ్ముతున్నాం ప్రభా. మేము నమ్ములాగున అనేకులు నమ్ముటకు సహాయము దయచేయండి. అనేకులకి సువార్త వెళ్ళుటకు సహాయము దయచేయమని, ఇవి మా హృదయంలో బలపరుచుకుని దాచుకుని అనేకులతో పంచుకోవడానికి సహాయము దయచేసి, వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నాయన ప్రభా మీరు మంచి దీవెనలు ఆశీర్వాదాలు ఉంచుతారని, వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యము, బలము, శక్తి, ధైర్యమును, మీలో ఎదిగే కృపను నాయన ఇంకెవరైనా తెలుసుకోకుండా విచ్చలవిడితనాన్ని గనక జీవిస్తూ ఉంటే ఈ వీడియో ద్వారా అనేకుల్ని మార్చమని అడుగుతా ఉన్నాను.
అనేకులు వీడియో వీక్షించి బలపరిచి అనేకులు బలపరచాలని ఆశపడతా ఉన్నాను. కనుక ప్రభువా, మీరు సహాయం చేసి మహిమ తెచ్చుకొని వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని అడిగి వేడుకుంటున్నాను ప్రభువా. ఈ చిన్న ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో దీవించి ఆశీర్వదించి జవాబు దయచేయును గాక. ఆమేన్. వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి.